Ram Talk కి తిరిగి స్వాగతం. ప్రపంచంలో ఉన్న దేశాలన్నింటినీ రాజకీయ మేధావులు మూడు కేటగిరీల కింద పరిగణిస్తారు. ముఖ్యంగా పాశ్చాత్య మేధావులు, పాశ్చాత్య మీడియా. ఒకరిని ఉదారవాదులు అంటారు, ఇంకొకరిని మధ్యవాదులు అంటారు, ఇంకొకరిని మితవాదులు కానీ సాంప్రదాయవాదులు అంటారు. ఉదాహరణకి అమెరికాలో చూసుకుందాం. రిపబ్లికన్ పార్టీని మితవాద పార్టీగా, డెమోక్రటిక్ పార్టీని మధ్యవాద పార్టీ లేదంటే ఉదారవాద పార్టీగా చిత్రీకరిస్తారు. బ్రిటన్లో లేబర్ పార్టీని ఉదారవాద పార్టీగా, కన్జర్వేటివ్ పార్టీని మితవాద పార్టీగా చిత్రీకరిస్తారు. మరి భారత్లో పరిస్థితి ఏంటి? భారత్లో ఉన్న ప్రధాన రెండు పార్టీల్లో కాంగ్రెస్ పార్టీని మధ్యవాద పార్టీగా లేకపోతే ఉదారవాద పార్టీగా చిత్రీకరిస్తున్నారు. భారతీయ జనతా పార్టీని మితవాద పార్టీగా, సాంప్రదాయవాద పార్టీగా చిత్రీకరిస్తున్నారు. ఇందులో నిజమెంత? అంతకన్నా ముఖ్యంగా భారతీయ జనతా పార్టీని వర్గీకరించినట్టుగా మోడీని ఆటోమేటిక్గా దాంట్లో ఫిట్ చేస్తున్నారు. వాస్తవానికి మోడీ పర్సనాలిటీ పార్టీల్లో ఫిట్ అయ్యే పర్సనాలిటీ కాదు, అంతకు మించి ఎదిగినటువంటి వ్యక్తిత్వం. చూద్దాం అదేంటనేది ఒక్కొక్కటి చూద్దాం. ఎందుకనంటే మోడీ విషయంలో ఏంటి, కమ్యూనిస్టులు మేధావులు, అట్లనే కాంగ్రెస్ మేధావులు, వీళ్ళందరూ కలిసి చెప్పేది ఏంటంటే మోడీ సాంప్రదాయవాది, బీజేపీ సాంప్రదాయ పార్టీ, మోడీ సాంప్రదాయవాద పార్టీ. సో కాబట్టి మోడీ ఎటువంటి పరిస్థితుల్లో అభ్యుదయవాది కాదు, మార్పును ఒప్పుకోడు. ఇది వీళ్ళ ఇంటలెక్చువల్ డెలిబరేషన్స్లో, డిస్కోర్స్లో జరిగేటువంటిది. ఇది నిజమా? సూటి ప్రశ్న. నేను నేను ఒక్క సంఘటన, సామాజిక సంఘటన తీసుకొని మీకు చెప్తా. ఎందుకంటే భారతదేశం కుల వ్యవస్థ, వర్ణ వ్యవస్థతోటి, ఆ డిస్క్రిమినేషన్ తోటి ఏర్పడినటువంటి సంస్థ. ఎప్పుడొచ్చింది అది అనేది దాని లోపలికి వెళ్ళను నేను. మొత్తం మీద ఎగ్జిస్టింగ్ సిస్టమ్ అది. అది పోవటం కోసమే ఎన్నో మన రాజ్యాంగ నిర్మాతలు కూడా ఎన్నో నిబంధనలు తీసుకొచ్చి పెట్టారు. మరి ఒక్కనాడు ఇవాళ మోడీ అదే సాంప్రదాయవాది అయ్యి ఉంటే ఆయన మార్పులని ఆహ్వానించకూడదు. అగ్ర ఒకనాడు ఎందుకంటే బీజేపీని ఏ దీంతో కేటగరైజ్ చేశారు? ఒకనాడు బ్రాహ్మిన్ బనియా పార్టీ అనేవాళ్ళు. ఇవాళ బీజేపీకి అదే క్యారెక్టర్ ఉందా? మోడీ పర్టికులర్గా మోడీ వచ్చిన తర్వాత ఆ క్యారెక్టర్ మారిందా లేదా?
ఇవాళ బీజేపీలో అత్యధిక అత్యున్నత సముచిత స్థానం ఇచ్చింది ఓబీసీలకి, ఇంక్లూడింగ్ మోడీ. కాదని చెప్పారని చెప్పగలరా? మిగతా పార్టీలన్నీ స్లోగన్స్ ఇచ్చుకున్నాయి, దాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ కుటుంబాలు పరిపాలన చేస్తున్నాయి. అది ఆర్జేడీ కావచ్చు, సమాజ్వాదీ పార్టీ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, కానీ డిఎంకే కావచ్చు, ఏదైనా సరే కుటుంబ పార్టీలుగా మారిపోయినాయి. అదే మరి ఓబీసీలకి ఆచరణలో ఎటువంటి గోల నాయస్ లేకుండా ఓబీసీలకి అతి పెద్దపీట వేసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది మోడీ. కాకపోతే వీళ్ళలాగా అగ్రవర్ణ ద్వేషాన్ని రెచ్చగొట్ల, తేడా అక్కడే. సామాజిక ద్వేషాల్ని రెచ్చగొట్ల మోడీ, సామాజిక సామరస్యాన్ని పాటించాడు, అగ్రవర్ణాలకు కూడా గౌరవం ఇచ్చాడు, అందరినీ సమతుల్యంగా గౌరవం ఇచ్చి తీసుకెళ్తున్నాడు. సమతుల్యత ఉండాలి తప్పితే ఒకరిని ఒకరు ద్వేషించుకోకూడదనేటువంటి సిద్ధాంతంతో మోడీ అదే టైంలో సా సైలెంట్గా సామాజిక పరివర్తనను కూడా తీసుకొచ్చాడు. ఎవరు చెప్పండి ఇవాళ? ఎవరు సాంప్రదాయవాది, ఎవరు మార్పును కోరుకున్నటువంటి వ్యక్తి? ఇది తేడా. మోడీ వర్ణ వ్యవ సాం సాంప్రదాయవాది అయితే అదే వర్ణ వ్యవస్థని అదే కుల వ్యవస్థని కొనసాగాలని కోరుకోవాలి కదా. అది కోరుకోనటువంటి వ్యక్తి మోడీ ఎట్లా సాంప్రదాయవాది అవుతాడండి? ఇంకొకటి చెప్తా ఉదాహరణ. ఆయన ఉదారవాద సాంప్రదాయవాద అని చెప్పడానికి ఇంకొకటి చెప్తాను. ఉదారవాదానికి అత్యధిక కొలబద్ద ఏంటనంటే నా దృష్టిలో మహిళలకి సమాన అధికారం ఇవ్వటం. సాంప్రదాయవాదులు ఇవ్వరు. ఉదాహరణకి అమెరికాలోనే కన్జర్వేటివ్ రిపబ్లికన్ పార్టీ ఉంది. అబార్షన్ రైట్స్ మహిళలకు ఇవ్వటానికి వాళ్ళు ఇష్టపడరు, వాళ్ళే డిసైడ్ చేస్తూ ఉంటారు. అందుకని ఈరోజు కూడా యూనివర్సల్గా అమెరికా మొత్తం కూడా అబార్షన్ రైట్స్ ఒకలాగా లేవు. మరి భారత్లో పరిస్థితి ఏంటి? భారత్లో అబార్షన్ రైట్స్ అదవరకటి కన్నా బెటర్గా వచ్చినాయి. దీనికి కారణం ఎవరు? వాటిని గౌరవించాడు. మహిళల హక్కుల్ని మోడీ ఎప్పుడు గౌరవిస్తూ వచ్చాడు. అక్కడ దాకా ఎందుకంటే ఉద్యోగస్తులు మెటర్నిటీ లీవ్ ఆయన వచ్చిన తర్వాత గణనీయంగా పెంచాడు. మెటర్నిటీ లీవ్ ఎవరు చేయలేని పని మోడీ చేశాడు. మరి అక్కడ దాకా ఎందుకండి ఆయన, మీరు ఇప్పుడు పిఎం ఆవాస్ యోజన కింద ఇల్లు ఇస్తే టైటిల్ వాళ్ళకే వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ప్రోత్సహించాడు. బేటీ పడావో బేటీ పచ్చి బచావో నినాదాన్ని తీసుకున్నాడు.
ఒకటి కాదండి, ఇవాళ టాయిలెట్లు కట్టిస్తే మహిళలకు గౌరవం, ఉజ్వల గ్యాస్ కనెక్షన్ కనెక్షన్ ఆవిడ పేరు మీద ఇచ్చాడు. ఎక్కడ ఆయన మహిళలకి ఆయన ఇచ్చిన పరివర్తన దిశలో, సామాజిక పరివర్తన దిశలో మోడీ తీసుకొచ్చిన మహిళల్ని అత్యంత గౌరవించి పెద్దపీట వేసినటువంటి వ్యక్తి మోడీ. అక్కడ దాకెందుకు, చట్టసభల్లో మూడింట ఒక వంతు రిజర్వేషన్ ఎవ్వరూ చేయలేని పని మోడీ చేశాడు. ఎవ్వరూ చేయలేని పని. అందరూ చతికిల చతికిలబడ్డారు, ఇది సాధ్యం కాదని అనుకున్నారు, చేసి చూపించాడు ఆయన. ఎక్కడ ఇప్పుడు రాష్ట్రపతి ఆదివాసీని మహిళని చేశాడు. అంతకుముందు రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ దళితుడిని చేశాడు. సో ఎక్కడ ఆయన ఉదారవాది కాదు, సాంప్రదాయవాది ఆయన అవుతాడు. వీళ్ళు ఎట్లవుతారు? వీళ్ళు మాటలు నినాదాలు తప్పితే ఆచరణలో ఉదారవాదాన్ని ప్రోత్సహించింది సమాజంలో మోడీ. ఉదారవాదం అంటే విచ్చలవిడితనం అనుకుంటే నేనేం చేయలేను, కానీ సమాన హక్కులు మహిళలకు కూడా ఇచ్చినటువంటి వ్యక్తి మోడీ. సరే, మూడోది వద్దాం. అసలు వీళ్ళు కేటగరైజ్ చేయడానికి ఇంకొక ప్రధానమైనది ఆర్థిక విధానాలు. ఆర్థిక విధానాల్లో అల్టిమేట్గా మోడీ మీద ఉన్నటువంటి పెద్ద బ్రాండ్ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ కావాలని వేసిన బ్రాండ్ ఏంటంటే ఈయన అదానీ అంబానీ వాళ్ళ తరఫున పనిచేస్తున్నాడు, పేదల తరఫున పనిచేయట్లేదని. నిజమండి, కాంగ్రెస్ పార్టీ గరీబీ హఠావో నినాదాన్ని ఇచ్చింది తప్పితే పేదరికాన్ని ఎప్పుడు నిర్మూలించలే, గుండు సున్నా వాళ్ళ టైంలో. ఈయన టైంలో మరి ఎప్పుడూ లేనంత మంది అండి, మనం పది కోట్ల గ్యాస్ కనెక్షన్లు, పదకొండు కోట్ల టాయిలెట్లు, అట్లానే ఇరవై ఐదు కోట్ల ఆయుష్మాన్ భారత్ కార్డులు, ఎనభై కోట్ల మందికి రేషన్, అట్లానే ఐదు కోట్ల పేదలకు ఇళ్ళు ఏ ప్రధాని ఇచ్చాడో చెప్పమనండి. పేదలకి అత్యంత లబ్ధి జరిగింది ఎవరి ఎవరి హయాంలో అనుకుంటే అది మోడీ హయాంలో. మరి ఈయన ధనవంతులకు అనుకూలమైన వ్యక్తి. ఆర్థిక విధానాల్లో ఉత్పాదక పెంచటానికి పబ్లిక్ ప్రైవేట్ రంగాన్ని కలిపి తీసుకెళ్లాలని కోరుకున్నాడు. అంత మాత్రాన పేదలకు వ్యతిరేక ఎట్లయ్యాడు? పబ్లిక్ సెక్టర్ గురించి మాట్లాడుతున్నారు. ఆయన ఎప్పుడు కూడా పబ్లిక్ సెక్టర్లో అవసరమైన చోట పబ్లిక్ సెక్టర్ ఉండాల్సిన చోట తీసేయాలని ఎక్కడ చెప్పలే. అత్యంత కీలకమైన బ్యాంకింగ్ రంగంలో పబ్లిక్ సెక్టర్ని తీసేయాలని చెప్పలే. కాకపోతే ప్రభుత్వ రంగ బ్యాంకులు సరిగ్గా పనిచేయాలంటే వీటిని పెద్ద బ్యాంకులు చేయాలన్నాడు, అదే ఆయన విధానం. కానీ ప్రైవేట్ ఓనర్షిప్ని కోరుకోలే. ప్రైవేటు బ్యాంకులకు కూడా ఈ రంగంలో అవకాశం ఇచ్చాడు అంతవరకే. అంతేగాని ప్రభుత్వ రంగ బ్యాంకులు ప్రైవేటైజ్ చేయాలని కోరుకోలే. అట్లానే ఇన్సూరెన్స్ రంగంలో లైఫ్ ఇన్సూరెన్స్లో ఉన్న ఒకే ఒక పెద్ద సంస్థ ఎల్ఐసి ఏ రోజు ప్రైవేటైజ్ చేస్తానని చెప్పి చెప్పలే.
షేర్లు డిజిన్వెస్ట్మెంట్ కొన్ని చేయటం వేరు, వనరుల సమీకరణ కోసం. యాభై ఒక్క శాతానికి దిగువగా ప్రైవేటైజేషన్ ఎల్ఐసిని చేస్తానని ఏ రోజు మోడీ ఏ రోజు చెప్పలే. ఆయన చెప్పింది ఏంటంటే ఆయన విధానం కీలక రంగాలు కానటువంటి వాటిల్లో నేను ప్రైవేట్ రంగానికి ప్రోత్సహిస్తాను, కీలక రంగాల్లో ప్రభుత్వ రంగం ప్రైవేట్ రంగం రెండూ ఉండాలని చెప్పి చెప్పాడు. ఇదండి ఆయన చెప్పింది. దీన్ని వీళ్ళు మసిబూసి మారేడుకాయ చేసేసి మొత్తం ధనవంతుల అనుకూల పార్టీ కింద, అనుకూల వ్యక్తి కింద చిత్రీకరించారు. ఇదేం మితవాదం కిందకి రావే. ఆయన ఏమన్నా అంటే కీలక రంగాలకు తీసేసి నేను విద్యకి ఆరోగ్యానికి ఎక్కువ ఖర్చు పెడతానన్నాడండి. ఇక చివరగా ఆయన ముస్లిం వ్యతిరేకగా చిత్రీకరించారు. ఇది నిజమా? ఆయన అధికారంలోకి వచ్చినటువంటి ఆరు నెలలకో ఏడు నెలలకో గుజరాత్ అల్లర్లు జరిగినాయండి. ఫస్ట్ మొట్టమొదటిసారి జీవితంలో ఫస్ట్ టైం అధికారంలోకి వచ్చింది ఆయన. గోద్రాలో సాధువుల్ని సజీవంగా చంపేస్తే దానికి ప్రతిగా భావోద్రేకాలతో అల్లర్లు జరిగినప్పుడు కంట్రోల్ చేయటంలో తేడా ఉంటే ఉండొచ్చేమో కానీ కావాలని చెప్పి ఆయనే ఆయనే చేపించినట్టుగా వీళ్ళు చిత్రీకరించారు. ఏ దర్యాప్తు సంఘం చెప్పలేదు, వాళ్ళ పార్టీలో ఉన్న అధికారంలో అప్పుడు వాళ్ళు చెప్పలేదు, ఏ కోర్టు చెప్పలేదు. సుప్రీంకోర్టు క్లీన్ చిట్ ఇచ్చిన తర్వాత కూడా ఆయన ముస్లిం వ్యతిరేకని ప్రచారం చేశారు. ఏ విధంగా వ్యతిరేకండి? ఇవాళ ఆయన హయాంలో ఇప్పుడే చెప్పాను, పేదలకి ఆయన హయాంలో ఇరవై ఐదు కోట్ల మంది పేదలు బయటపడ్డారు పేదరికం నుంచి. ఎలా? సంక్షేమ పథకాలు అద్భుతంగా అమలు చేశాడు. ఇందులో గణనీయంగా ముస్లింలు ముస్లింలకు లబ్ధి లబ్ధి చేకూరింది. ఏ రోజు ఆయన డిస్క్రిమినేట్ చేయలే, ముస్లిమా క్రిస్టియనా హిందూనా అని డిస్క్రిమినేట్ చేయలే. మరి ఆయన పెట్టిన సంక్షేమ పథకాల్లో గణనీయమైనటువంటి అభివృద్ధి ఎప్పుడూ ముస్లింలకు జరగనటువంటి అభివృద్ధి మోడీ హయాంలో జరిగింది. ఆయన ఎట్లా ముస్లిం వ్యతిరేక అవుతాడు? ఆయన చెప్పింది ఏంటంటే మతం పేరుతోటి ప్రత్యేక హక్కులు ఎవరికి ఇవ్వద్దు. అది తప్పెట్లవుతుందండి? నేను కూడా వ్యక్తిగతంగా యూనిఫామ్ సివిల్ కోడ్ కావాలని కోరుకుంటున్నా. ఎందుకని? ప్రతి వ్యక్తి ప్రతి పౌరుడికి కూడా ఒకే చట్టం ఉండాలి. మతం పేరుతోటి సమాజంలో ఈ గుర్తింపులు ఉండకూడదు, అదే ఆయన చెప్పింది. అంతేగాని ఆయన ముస్లింలకు వ్యతిరేకంగా చట్టాలు తీసుకొచ్చాడా? వ్యతిరేకంగా చట్టాలు తీసుకురాలా. భారతీయ రాజ్యాంగంలో అన్ని మతాల్ని ఒక విధంగా ఏకీకరణ చేయటానికే ప్రయత్నం చేస్తున్నాడు తప్పితే వ్యతిరేకంగా చట్టాలు తీసుకురాలా. అది మాత్రం మర్చిపోవద్దు. నిజంగా చెప్పాలంటే ఒకటే ఒక్క దాంట్లో నేను ఒప్పుకుంటాను, పొలిటికల్ రిప్రజెంటేషన్. ఆయన ముస్లింలు ఆయన నమ్మలేదు కాబట్టి, ఓటేయలేదు కాబట్టి, కాబట్టి ముస్లింలు ఆయన తరఫున ఎన్నికయ్యేటువంటి వాళ్ళు లేరు.
అంత మాత్రాన ఇవ్వకుండా ఉండాల్సింది కాదు. రాజ్యసభలోనున్నా ఎక్కడో చోట మంత్రివర్గంలోనున్నా కనీసం కొంతమంది ముస్లింలకి ప్రాతినిధ్యం ఇచ్చి ఉండాల్సింది. ఆ విషయంలో నేను కూడా ఒప్పుకుంటాను. అదొక్కటి తప్పితే ఆయన ముస్లిం వ్యతిరేకనే ఒక ఒక గుంప కొత్తగా ఆయన మీద బ్రాండ్ వేయటం అనేది మాత్రం వాస్తవం కాదు. చివరిగా నేను చెప్పేది ఒకటి, ఈ ప్రపంచం అట్లానే ప్రతిపక్షాలు ఏదైతే ఆయన్ని ఒక బ్రాండ్ వేసి మితవాది సాంప్రదాయవాది అని చెప్తున్నారో అవి ఏవి కూడా ఆయనకి అంటవు కాక అంటవు. ఆయన ఆ కేటగిరీలో ఫిట్ కాడు. నేను ఇప్పటికి మూడు నాలుగు ఉదాహరణలు ఇచ్చాను, ఎన్నో నేను ఉదాహరణలు ఇవ్వగలను. కాబట్టి మోడీ ఈ కేటగిరీలకి అతీతమైనటువంటి వ్యక్తి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.